లార్డ్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము 128వ అధ్యాయం కీర్తనలు 128వ అధ్యాయం చదువుకుందాము. 128వ అధ్యాయంలో 1 నుండి 6 వచనాలు ఉన్నాయి. ఆ 6 వచనాలు ఇప్పుడు మనం చదువుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.